ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మా ఇంటి ఆయన గురించి చెబుతానండి. ఇంకేముందండి, నేను పడే అగసాట్లు మా ఇంటి ఆయన గురించి చెబుతాను. మరి ఒక వయసు వచ్చిన తర్వాత చేదస్తం వస్తుంది, చెప్పిన మాట వినరు. వారితో పట్టడం అంటే చాలా కష్టమైన పనే, అది తప్పందే. ఎందుకనంటే ఇంకా పిల్లలతో ఒక జర్నీ లాక్కొచ్చేస్తాం. మరి వాళ్ళు సెటిల్ అయిపోయాక పిల్లలు ఇంకిద్దరూ మిగులుతాం. అప్పటికి అలసిపోయి ఉంటారు, వయసు మీద పడుతుంది, చేదస్తం వస్తుంది ఎవరికైనా సరే. అప్పుడు ఎవరు బరాయిస్తారో? భార్య మాత్రమే బరాయిస్తుంది, భార్య మాత్రమే చూసుకుంటుంది. ఆయన ఇది చెయ్యకూడదు అన్న పని చేస్తుంటే వినేదాకా చెప్పాలి. మరి పిల్లలకు టైంలో చెప్పుంటాం కదా, అలాగే చెప్పాలి. మరి పిల్లలు ఉంటారు కదా సెటిల్ అయిపోయి, మరి తల్లి చెప్పింది అనుకోండి, అమ్మ ఇలా చెప్పమ్మా అని పిల్లకైనా పిల్లోడికైనా చెబుతానమ్మా అని చెప్పి, అలా కాదండి ఇలాగని ఒక తల్లిలాగా పిల్ల మారాలి, తండ్రిలాగా కొడుకు మారాలి, మారి చెప్పాలి. అలా చెప్పేవాళ్ళు ఉన్నారా? బాగా ఉంటే, సంతోషంగా ఉంటే వాళ్ళు బాధ పెట్టేవాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులను బాధ పెట్టేవాళ్ళు ఉన్నారే కానీ తల్లిదండ్రుల బాధ ఏంటో తెలుసుకుని తీర్చేవాళ్ళు ఉన్నారంటారా? లేరండి. నేను చాలామందిని చూస్తున్నాను. పోనీలేండి, అలా బాగా బతికితే చాలు, బాగా ఉన్న తల్లిదండ్రులని అనకుండా ఉంటే చాలు. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రుల టైము, రేపు ఇదే టైం వాళ్ళకు కూడా వస్తుంది కదా, అప్పుడు బాధపడతారేమో అని కాస్తంత బాధ, అంతకన్నా ఏమీ లేదండి. తల్లిదండ్రులుగా పిల్లలు తల్లిదండ్రుల పట్ల మారితే చాలా బాగుంటుంది. ఉంటారండి, అక్కడ అక్కడ లేకుండా లేరు. తల్లిదండ్రులు ప్రేమగా చూసుకునే వాళ్ళు మొత్తానికి లేరని చెప్పను, ఎక్కడో ఉంటూ ఉంటారండి, ఒక ఉంటారండి. ఇంకా ఏదనుకున్నా కూడా అది వ్యర్థం అయిపోతుంది. ఇప్పుడు మా వారు ఉన్నారు కదండి, అయితే 65 ఎంతో దాటినీలేండి ఆయనకి. మరి కష్టపడ్డారు, ఎముకలు గంధం చెక్కల్లాగా అరిగిపోయినాయి. ఆయన ఇప్పటికీ కష్టపడుతూ ఉన్నారు. నేనున్నాను కదండి నా కోసం. అది నేను అనుకుంటానండి, ఎవరో చూడరు ఈయన్ని, నేను లేకపోతే ఎవరో చూడరు ఈయన్ని అని చాలా మాటలు బాధపడ్డ రోజులు ఉన్నాయి. ఇప్పుడు మాట అన్నప్పుడు బాధపడ్డ రోజులు ఉన్నాయి, తిట్టిన రోజులు ఉన్నాయి, మళ్ళీ బాధపడ్డ రోజులు ఉంటాయి. ఇది సంసారం. భార్యను భర్త అనుకోవటం, భర్తను భార్య అనుకోవటం, మళ్ళీ ఏకం అవటం, ఇది తప్పదు కదా. కొడుకింటికి వెళ్ళావా 10 రోజులు ఉంటావా, ఎరువేనండి, ఏదోలాగా ఉంటుంది. నాన్నలాగా స్వతంత్రం ఉండదు. కూతురింటికి వెళ్ళావా అంతకన్నా ఎరువులాగా ఉంటుంది. మన ఇంట్లో మనం ఒక పూట వండుకు తిన్నా ఆ స్వతంత్రం ఏరేగా ఉంటుంది ఏ తల్లిదండ్రులకైనా కూడా.
సరే, అయితే మా వారికి కాలుకి దెబ్బ తగిలిందని చెప్పడం జరిగింది కొన్ని వీడియోల్లో. మా మరిది గారు శంకుస్థాపన చేసుకుంటుంటే అప్పుడు శాతక్క బండి అండి, 20 సంవత్సరాలు అవుతుంది. ఆ శాతక్క బండి మీద ఎక్కడికైనా ఇద్దరం వెళ్తే వెళ్తాం కదా, అది ఇలా చిన్న రోడ్లో ఇలా తిప్పుతూ ఉంటే రాళ్ళు ఉన్నాయండి. రోడ్డు మీద రాళ్ళు లెగిసిపోయి ఉన్నాయి, రోడ్డు పెద్ద పెద్ద రాళ్ళు, ఇంతంత రాళ్ళు. ఆ చక్రం రాడెక్కిందో ఏంటో మరి తిరిగిపోయింది, పడిపోయాం ఇద్దరం కూడా. ఆయన కాలు మీద బండి ఉండిపోయింది. నేను ఇలా పడిపోయాను, ఇలా పడిపోయానండి. చెయ్యి ఇలాగా ఆనింది, ఇదిగో ఇది ఇలాగ ఉంటుందండి. మరి దుమ్మో ఏమో తెలియదు, నొప్పి గిప్పి ఏమి ఉండదు నాకు. అయితే ఈ కాలు మీద పడిపోవటం ఆయనకి మొత్తం మరి కవులు మొత్తం లోపల ఏం జరిగింది, తిరగలేదులేండి, ఎముకని తిరగలేదు. కాలు అయితేని మధ్యాహ్నానికి ఇంత లావు అయిపోయింది, నడవలేని పరిస్థితి అయిపోయారు. అయితే ఆయన నేటి వైద్యం పిచ్చండి, అదే వాడారు. మళ్ళీ తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్ వాడారు. ఏదేమైతే మాత్రం లోపల కొంచెం నరాలు నలిగి శరీరం నలిగి ఇక్కడ కాలు దగ్గర ఇక్కడ ఇలా ఉంటుంది కదండి కాలు, ఇక్కడ ఇక్కడ అలాగా పుండు వస్తూ ఉంటుంది అనమాట, శరీరం పాడైనట్టు. మళ్ళీ అది అలా మెల్లగా తగ్గుతుంది. ఒకసారి 6 మాసాలు, 8 మాసాలు, 8 నెలలు, 6 నెలలు పడుద్ది, ఒక్కోసారి సంవత్సరం పడుద్ది. అలాగే ఆ ఆకేసి ఈ ఆకేసి ఎత్తు అలాగే ఉంటారు. పోరాడి పోరాడి కాకినాడ హాస్పిటల్ చాలా బాగా గొప్ప స్పెషలిస్ట్ అండి ఆయన. అయితే మా కోడలు అన్నగారు రావాలి మీరు, ఆయన కాలు ఆపరేషన్ చేసేది కూడా చెయ్యరు, అంత బాగా తగ్గుతుంది కాలు. మామయ్య గారిని బతిమలాడి బతిమలాడి తీసుకెళ్ళారు. వెళ్ళాక కాలే తీసేయాలంటారేమో అనుకున్నాం. కానీ ఆయన రాసిన ట్యాబ్లెట్లకి 3 రోజులు వాడేటప్పటికి మటుమాయం అయిపోయిందండి. కాలు చక్కగా ఆరిపోయింది, పుండు అనేది తగ్గిపోయింది. అయితే ఆ తగ్గింది, బాగుందన్నారు ఆయన. ఇంక వైట్ అండ్ వైట్ వచ్చారని చాలా గౌరవంగా చూసేవారండి, చూస్తారు ఆయన. ఆయన పెద్ద ఆయనండి. అయితే అలా చాలామందికి హాస్పిటల్కి మేము పంపించడం జరిగింది. కాళ్ళకి ప్రాబ్లం చాలామందికి వచ్చేస్తున్నాయి కదండి ఇప్పుడు. అలాగే మా మేనగోళ్ళ భర్తకు కానీ, ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళకి కానీ, ఇక్కడ తెలిసిన వాళ్ళకి కానీ ఒక అరడజన మందిని మేము పంపించాం, తగ్గింది. అయితే మా వారు ఏం చేసేవారు, ఏదైనా మళ్ళీ ఆ పుండు మళ్ళీ వచ్చేస్తుంది, వచ్చేస్తే మళ్ళీ వెళ్ళేవారు. అలాగే ఆయన ట్యాబ్లెట్లు ఇది రాసేవారు, ఒక ఇంజక్షన్ చేయలేదండి ఎప్పుడు కూడా, తగ్గిపోయేది. ఇంక తర్వాత ఏంటి, ఏదన్నా కొంచెం వచ్చేటప్పటికి అవే ట్యాబ్లెట్లు కొనేసుకోవటం, వేసేసుకోవటం, తగ్గిపోవటం, అలానే జరిగిందండి. అలాగే ఇన్నాళ్ళ నుంచి ఒక 7 సంవత్సరాల నుంచి అలాగా. అయితే అవి కూడా వేసుకొని మెడిసిన్ నేను ఆయుర్వేదంతో తగ్గించుకుంటానని చెప్పి మన మాట వినకుండా మూర్ఖత్వం కింద ఉండటం. ఎవరన్నా ఏదో ఒక ఆకు చెప్తారండి, ఆ ఆకు నూరి ఎంత తెచ్చుకుంటారు, ఆకు ఇంత ముద్ద నూరుతారు, ఉన్నది ఇంత ఉండు.
అందులో ఏదో వేయమని చెప్తారు కదండి, అది వేసి రాసేవారు. నత్తుడాకని తెచ్చేవారు. నత్తుడాకు అంటే కాదండి, నత్తుడాకు ఇప్పుడు నేనున్నాను అనుకోండి, కూరగాయలు కట్ చేస్తున్నాను అనుకో, గబుక్కుని తెగిపోవచ్చు. తెగినప్పుడు ఆ నత్తుడాకు అనేది ఇలాగ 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 నలిపేసి ఆ పసరు సుక్కేస్తే బొగ్గుమని ఉండిపోద్ది, సందాలకు మాడిపోద్ది. నాకు తెలుసు వైద్యం కొంత, మరి పల్లెటూరు వాతావరణం, పెద్దోళ్ళం వాడున్న వాళ్ళమే. అంతేగాని వచ్చిన పుండుకి నత్తుడాకు వేయటం అనేది కరెక్ట్ కాదు. దెబ్బ మాడిపోవాలి అంటే నత్తుడాకు రసం వేసేవారు. అలా కాదండి అని చెప్తే వినరండి ఆయన. అది ఒక పోనీ ఎవరో చెప్పారు, 10 రోజులు వాడేసాం, 10 రోజుల్లోనే మనకి గుణం కనపడలేదు. అప్పుడు ఏం చేస్తాం? ఆపేస్తాం, ఇంకోటి మొదలు పెడతాం. ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళామనుకోండి, డాక్టర్ గారు మందులు రాస్తారు మనకి, రాసిన తర్వాత వాడతాం. మళ్ళీ నువ్వు 4 రోజులకో 5 రోజులకో వారం రోజులకో చెబుతారు. మనం వెళ్ళేటప్పటికి ఆ పుండు ఉండే వాతావరణం చూస్తారు. తగ్గుముఖం పెట్టిందనుకోండి, అవే మెడిసిన్ వాడమనో లేకపోతే ఇంకోటి మారుతారు. లేదు ఇలా ఉందనుకో మొత్తం మెడిసిన్ మారుస్తారు కదా. అలాగే మనం ఆకు కొని నేటి వైద్యం ఉంది కాబట్టి డాక్టర్ గారు వారం రోజులకు మారిస్తే ఇంగ్లీష్ డాక్టర్ గారు ఇది ఒక 15 రోజులు 20 రోజుల కన్నా మార్చేయాలా, నెలల తరబడి వేస్తూనే ఉంటారు. అది ఒక అది చీము కాదు రక్తం కాదండి, నీళ్ళలాగా కారుతూ ఉంటుంది, ఇంత దెబ్బ ఉంటుంది. అది ఇవన్నీ వేయడం వల్ల, వేయకుండా వేయడం వల్ల పెరిగిపోతూ ఉంటుంది. గొప్ప శరీరం అండి అయింది. అయితే అలాగంటారా, మళ్ళీ మానేయడం, మళ్ళీ మనం మొదలుపెట్టిన ఇంగ్లీష్ మందులు ఏదో వేసుకునేటప్పటికి టప్పమని మాడుతుంది. మళ్ళీ ఆయనకి మళ్ళీ వచ్చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఆయన చేసేది లేత్ వర్క్, దానికి వెల్డింగులు చేస్తారండి, గ్యాస్ వెల్డింగ్ చేస్తారు కొన్ని కొన్నిట్లకి. అప్పుడు నెరుసులు చెదురుతాయి, ఆ నెరుసుకి పడుతుంది అనమాట. నేను అదే అంటా, సాక్స్లు అవి ఉండాలి, తీసేయకూడదు. ఆ నెరుసు ఆ సాక్స్ మీద పడుతుంది. అది పడింది అనుకోండి, చిన్న కన్నం పడింది అనుకో, అది కోతిపుండు బెమ్మరాక్షసులా పెరుగుతుంది అనమాట. అలాగ అనుకోకుండా దానికి అదే కన్నం పట్టడం కూడా అవుద్ది. ఆ శరీరం అక్కడ అలాగా మొత్తం మీద ఉంటుంది. అయితే అది ఏది ఏమైనా అది శరీరానికే కానీ మరి నరాలకే కాదు, ఎముకలకి కాదు. అలా అయితే ఆయన నడకుంటుందంటారా? నడవగలరంటారా? అది నరాల్లో ఫాల్టున్నా ఎముకలో ఫాల్టున్నా ఆయన నడవలేరు కదండి. అది తెలిసిపోతుంది కదా. కానీ మహారాజులాగా టీవీగా నడుస్తారు. ఆ ఏమన్నా కొంచెం నాకు నొప్పి ఉన్నప్పుడు కొంత కనుక నడిచారనుకో కొంచెం ఎక్కువ యాక్షన్ కూడా చేస్తారులేండి. అప్పుడు ఎంత బాధ వస్తుందంటేనండి, ఆ భగవంతుడికి తెలుసు, ఏంటి ఇలా ఉండి మనిషి కుంటుతా నడుస్తారా ఏంటి అని బాధ అనిపించదు కదండి. సగభాగం అయినప్పుడు బాధే కదా, ఈ భాగమే దెబ్బతిన్నట్టు ఉంటుంది కదా. అయితే మా మరిది నూరుకొచ్చాడటండి, ఏదో గానుగా చెట్టు ఆకు ఏదో నూరుకొచ్చి ఆముదం వేసి పసుపు వేసి ఉడికించి ముద్ద పట్టుకొచ్చి ఇచ్చాడంట. అది ఈ పుండు ఇక్కడే ఉందనుకోండి, ఎంత పుండి అనుకోండి, ఆ పుండు కింద అంత అంటించేసి చక్కగా అది జారకుండా ఏ గాజు గుడ్డ లాంటిదో కట్టుకోవాలి కదండి. ఇంత ముద్ద కాలంతా మొత్తం మెత్తేసినట్టు వేసేసి కాలు చుట్టూను దానికి మైకా కవర్ కట్టేస్తున్నారండి.
మైకా కవర్ కడితే ఇంకేమన్నా ఉందండి అసలు? ఉన్నదే పోయి లేనిది వస్తుంది అన్నట్టు గాలి తగలదు కదా, ఊరికి కారిపోతూ ఉండి ఆ మైకా కవర్ తిదిలోకి ఆ దెబ్బ ఉన్న అక్కడ తెల్లగా పాలిపోయినట్టు అయిపోయి లతుకు లతుకుమంటే అయిపోతుంది. చూస్తాను రోజు, చెబితే వినరు. ఏం చెయ్యాలి? ఎలాగైతే అలా కాదండి, మీరు పెట్టుకుంటున్నారు ఆ పసరం, అది కన్నంలా ఉంది కదా, అందులో పెట్టేసి కట్టేసేసుకోండి గుడ్డ. సాయంత్రం తీసేస్తున్నారు కదా, అది కడిగేయండి, గాలి తగలనివ్వండి, పొద్దున మళ్ళీ పెట్టుకోండి. గాజు గుడ్డ మాత్రమే కట్టండి, లేదా కాటన్ వస్త్రం ఏదన్నా కట్టండి, అది ఊడిపోతుంది అనుకుంటే అని చెప్తే వినలేదండి. వినకపోతే ఆ అబ్బాయి అండి మా మరిది నాకు తెలదు, ఆ అబ్బాయి నూరించుకుని ఉడకబెట్టి పట్టుకొచ్చి ఇస్తున్నాడు ఇంత అలాగని. అంటే ఏమన్నా అలాంటివి చెప్పారనుకోండి, మాకు ఇంట్లో కలవ ఉందండి, రాతి కలవ ఉంటుందని ఊరుకుంటాం కదా, అది బ్యాగులో పెట్టుకుని ఎప్పుడో పట్టుకుపోయారు. ఏంటి ఇక్కడ కలవ ఉండాలి లేదని అన్నాళ్ళకో నేను చూసేటప్పుడు లేదు బయట బాల్కనీలోని. ఏమైంది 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 అని సాయంత్రం వచ్చేకాడితే లేదు షాపు దగ్గర ఉందన్నారు. అప్పుడు ఎవరో ఏదో ఆకు చెప్తే అది నూరుకొనక అక్కడ పట్టుకుపోయారు అండి. అలాగ అక్కడ ఏదో నూరుకుని వేసుకుంటున్నారేమో అనుకున్నాను నేను. ఈ పిల్లోడు 2 నెలలు పట్టుకొచ్చాడండి మా మధ్య గారు. ఆ ఆకు నూరుకుని ఆముదం వేసి పసుపు వేసి ఉడికించి పట్టుకురావటం ఇంట్లో అలాగా ఒకరోజు 2 రోజులు ఎక్కడ కుదురుతుందండి ఎవరికన్నానా, నాకు తెలియదు. అది ఓ పసర కొంపు మొత్తం మీద ఆ ఆకు దొరక్కో ఏంటో తెచ్చివాడు అక్కడికి. నేను తెచ్చుకుంటాను రా ఆకు చెప్పంటే అడగడగ చెప్తే ఆ ఆకు ఇంకెక్కడో చెట్టు తను మొత్తం దూసేసుకుని తను తెచ్చేసి ఇంత దాకలా వేసేసి ఆముదం చేసా 2 లీటర్ల బాటిల్ కొనుక్కొచ్చారండి. మీకు వీడియో తీసి పెడదాం అనుకున్నాను, పెట్టలేదు. కొనుక్కొచ్చి ఆ ఆముదం వేసి పసుపు వేసి ఉడికించి ఒక డబ్బాలో పెట్టుకుని మూతెట్టుకుని పట్టుకెళ్ళి 2 రోజులకో 3 రోజులకో తెచ్చేయడం. అది ఏమన్నా తినేదంటారా? ఇంత పెట్టుకునే దానికి అంత అంత ఇంత ముద్ద నూరుకుంటారు ఇంత గుండెకి అవి చేసేసేటోడు మళ్ళీ తెచ్చేయడం. ఏమండి ఇది ఎక్కడా లేని పారుద్రం కింద ఉంది, పసర కొంపు వచ్చేస్తుంది, పోనీలే వస్తే బరాయింతానో అదేమో తగ్గట్లేదు అట్లేదు, ఇలాగ ఎలాగండి అని చాలా బాధపడుతుంటే పిల్లలకి చెప్పినా ఎవరికి చెప్పినా ఏం చెప్పినా ఏంటండి నండి ఇప్పుడు ఎవరో నాదనుకునే బాధ్యత ఉండదు, ఎవరి కోసం వాళ్ళు చూసుకుంటారండి అంతే. ఎవరైనా కాదు, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరన్నా మరి మంచి ఎవరు పోగొట్టుకుంటారో వాళ్ళ మంచిని వాళ్ళు కాపాడుకుంటారు కదా. అయితే మొత్తం మీద నా మాట మీరు వింటలేదు కదా, నేను ఇంకా ఏమీ నేను చెప్పలేను, నాకా ఇంకా ఏ అండా దండా లేదు, నా వల్ల కావట్లేదు. ఒక నా అందు దయించి కాకినాడ డాక్టర్ గారు రాశారు కదా, ఆ బిళ్ళలు తెచ్చుకోండి, 10 వేసుకోండి, చూడండి. మీరు యాకు కూడా రాసుకోండి, మానేయొద్దు, యాకు కూడా నువ్వు నూరుకుని పెట్టుకోండి, ఇది మానేయమని చెప్పట్లేదు నేను అని బతమలాడి బామలాడానండి. బతిమలాడి బామలాడితే మొత్తం మీద అర డజన్ బిళ్ళలు తెచ్చుకున్నారండి, వేసుకున్నారు. వేసుకుంటే ఆరిపోయింది, చక్కగా తగ్గిపోయింది. అర డజను రోజుకు ఒకటి వేసుకుంటే ఇంత పుండుగా వచ్చి ఇంతే ఉందండి. ఇంకా చూస్తున్నాను తగ్గిపోయిందండి అని అంటే బిళ్ళ మానేస్తారేమో భయం. కడక ఎలాగైతే మళ్ళా తెచ్చుకున్నారు ఇంకో 10. భగవంతుడి దయ వల్ల తగ్గుముఖం పట్టేసింది. చూసారా, అది వాడున్నారు బిళ్ళలో శరీరం మీకు అలవాటు పడింది, అది లటక్కని తగ్గింది. ఇప్పుడు ఈ దాన్ని పసరేసుకుంటున్నారు, 3 నెలలు అయ్యింది, ఆ ఆకు నూరుకుని తగ్గిందా, నేటి వైద్యము తగ్గుతుంది కాదని నేను అన్నం, అందరికీ కుదరదు, అందరికీ తగ్గిపోదు అన్నట్టుగా అన్ని ఆకులకి లటక్కని తగ్గిపోదు, ఒక్కోటి ఇకటింతది కూడాను అని చెప్పి చేస్తే మొత్తం మీద తగ్గిపోయినా కూడా ఆకు వేసుకుంటారంటండి. తగ్గిపోయినా కానీ ఆకు తెచ్చుకుంటానని అన్నారు మొన్న. ఏమండి వద్దు, తగ్గిపోయింది కదా, ఇంకా దాని జోలికి వెళ్ళొద్దు, బాగుంది కదా, మనం ఎగస్ట్రా చేయకూడదు అలాగా. ఆయన మనస్తత్వం ఏంటంటేనండి, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్ది అన్నాం అనుకోండి, ఆయనకి వాళ్ళు చెప్పిన వాళ్ళు నచ్చారు అనుకోండి, గుప్పుడు వేసేసుకుంటాను బాగా తగ్గిపోద్ది అనుకుంటారు. చిన్నపిల్లల మనస్తత్వం అనమాట అండి. మా కోడలు అదే అంటది, మామయ్య గారిది చిన్నపిల్లల మనస్తత్వం అండి అని అంటదండి. అయితే ఇంతకే మీకు సరేలేండి, ఏదేమైతేనేమి తగ్గింది, తగ్గుముఖం పట్టిందేంటి, మొత్తం తగ్గింది, అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని కొండకి పిండి కొట్టేసానండి. ఆనందమే ఆనందం, సంతోషమే సంతోషం, తగ్గిపోయింది కదా. అంటే ఒక్కొక్కసారి గమ్మునే తగ్గుతుంది, కానీ ఒక్కొక్కసారి సంవత్సరం సంవత్సరం పట్టేస్తుందండి పుండు తగ్గనాకి. అది ఒక టైం వరకు అలా ఉంటుందండి. మళ్ళీ లోన్ నుంచి చెడైపోతుందో ఏం చెట్టో నాకు తెలియదు, కానీ ఎన్ని వాడినా కూడా అది దానికి అది తగ్గినట్టుగా తగ్గుతుంది. కానీ ట్యాబ్లెట్ వేసుకున్నారు, తగ్గింది. కాళ్ళకి ఇబ్బందులతోటి చాలామంది పడుతున్నారు కదండి, అందరికీ ఉంది కాబట్టి చెబుతున్నాను నేను. అయితే మళ్ళా కొత్తగా నిన్న కాకుండా మొన్న ఒకటి జరిగింది. మంచి సత్యనారాయణ గారు వస్తున్నారటండి, ఎక్కడికో ఓం శాంతికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే ఆయన ఏం చెప్పాడు, ఉడకబెట్టింది ఒక పూట తినండి, ఉడకబెట్టలేదు రెండో పూట తినండి, మీరు ఇలాగా అరగకుండానే తినేస్తారు అలా కాబట్టి పొద్దున్న ఏమీ తినకండి, ఉదయం 10ంటికి అన్నం భోజనం చేసేయండి, మళ్ళా సాయంత్రం పళ్ళే తినండి, ఇలాగే తినండి, మరేమో మొలకెత్తిన గింజలు తినండి, గుమ్మడి గింజలు మరేమో ఇవి ఉంటాయి కదండి, అవిసె గింజలు అవన్నీ తింటున్నారు కదా, ఇవన్నీ చెప్తే అవి వినేసి, మరి ఓం శాంతి అంటే ఒకటి ఇష్టం కదా, ఓం శాంతిలో చెప్పింది కదా, ఇంకా వంట పట్టేసింది. ఏంటి తెల్లబట్టలు వేసుకుని వెళ్తున్నారు అనుకున్నాను, అనుమానం వచ్చింది. వచ్చేటప్పుడు బట్టలు తెచ్చేసుకుంటే తెల్లబట్టలు వేసుకుని వెళ్ళారు ఎక్కడికి ఏంటని, ఏదేమైనా చెప్పకపోయినా కూడా తెలుసుకునేదాకా విడిచిపెట్టను. అడిగానండి. అడిగితే ఏముంది, మీటింగ్ ఉంది, ఏదో మీటింగ్ అని. ఏం మీటింగు, తెల్లబట్టలు వేసుకునే మీటింగ్ ఏంటండి అని తీగ అడిగేటప్పుడు తీగ అడగాలండి, బయటికి రావాలి మాట అంటేని అని అంటే, అదే మంచి సత్యనారాయణ గారు వచ్చారు, ఇలాగ రేపు నుంచి నేను టిఫిన్ తిన్న పొద్దున్న ఆయన చెప్పాడు కదా అలా ఉంటాను. ఏం చెప్పారంటే ఇలా చెప్పారు గింజలు తినడం. ఏమండి అది మీకు వర్తించదు. మా బాబు ఉన్నాడండి, మా పెద్ద పాప ఉంది, మా చిన్న పాప ఉంది, ఒళ్ళుగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి వర్తింతది. వాళ్ళు చేసి పనులకి వాళ్ళు ఎక్కువ అలసిపోయి పనులు చేయరు. వాళ్ళకండి వైద్యము. ఆయన చెప్పిన వైద్యము తప్పని నేను అంటలేదు, అది మీకు పని చేయదు. మీరు రెక్కలు వేసుకుని చెయ్యాలి, నిలబడి చెయ్యాలి. మీరు రాళ్ళు తింటే అరిగిపోతుంది. అలాంటప్పుడు మీకు ఆ వైద్యము మీకు పని ఏంటండి? నేను ఆయన నేను చూస్తాను చేయాలా, నాకు తెలుసు ఆయన చెప్పే మాటలు మీకు పని చేయవయ్యి. మీరు పండు తినేసి ఉంటే నిద్రట్టద్దా? ఇప్పుడు ఎవరో చెప్పక్కర్లేదు, ఒక డాక్టర్ గారు చెప్తారండి ఛానల్లో. నేను చూస్తూ ఉంటాను. చిన్న ఆయన, ఆ అబ్బాయి చిన్న ఆయన ఎంత బాగా చెబుతారో. మా వారు చేసి అన్నీ చెప్తారండి ఆయన. ఏమిటి, యోగా చేయటం మంచిది. మా వారు 3ంటికి లేచి యోగా చేసుకుంటారు. సన్నీళ్ళు స్నానం చేయటం మంచిది. మా వారు ఎప్పుడూ సన్నీళ్ళు స్నానమే చేస్తారు. వాకింగ్ బయటికి ఉదయం మాటలు తిరుగుతారండి. అది ఆయన చెప్పలేదులండి. మళ్ళానేమోని చెప్తానండి. ఆకలి వేసినప్పుడు మాత్రమే తింటారు, అది కడుపు నిండా తింటారు. పొద్దున టిఫిన్ తింటారు కదా, తినేసారు టిఫిన్ అనేసి మన దగ్గర ఇంట్లో ఏదో ఉంటాయి కదండి, ఏమన్నా ఏ పళ్ళు ఏదన్నా ఉంటే తింటారంటే తినను, ఇంకేమీ తినరు. మళ్ళీ ఆయన 2ంటికి భోజనం చేస్తారండి. ఆ 2ంటి భోజనం చేసే వరకు కాస్త మజ్జిగ ఇచ్చేస్తానండి నేను ఒక గిన్నెలో పోసి, అందులో కొంత కొంత వాటర్ కలుపుకొని మజ్జిగ తాగుతారండి. తాగేసి చక్కగా 2ంటికి భోజనం చేసేస్తారా, ఇంకేమీ తినరు. మళ్ళా ఈ మజ్జిగ ఉంటుంది ఇంకా, అందులోనే నీళ్ళు వేసుకుని కాస్త కాస్త తాగుతారు. 8:30కు అలా బయలుదేరి 9 అయ్యేటప్పుడు వచ్చేస్తారు. చక్కగా వచ్చిన తర్వాత చక్కగా స్నానం చేసేస్తారు. స్నానం చేసేసి మరి టిఫినే చేస్తారండి. భోజనం అంటే షుగర్ ఏమి ఎక్కువ లేదు, అలవాటు అయిపోయింది అన్నమాట. చక్కగా మినపరొట్టె మాత్రమే వేస్తాను. పొద్దుట ఏం కర్రీ వండి మా కర్రీ పెట్టేస్తే చక్కగా తినేసి హ్యాపీగా తను కాసేపు కూర్చుంటారు. కూర్చుని అంటే ఎక్కువ తినరండి, వీగా తినకుండా కాసేపు కూర్చుంటారా ఒక అరగంట, చక్కగా పడుకుంటారండి. పడుకుంటున్నారా లేదా మనం చూసేటప్పటికప్పుడే గురకెట్టేస్తారు, చక్కగా నిద్రపోతారు, తెలిసిపోద్ది. మళ్ళా ఆయన 3ంటి వరకు మెలకు రాదు. ఆయన 3ంటికి లేచి స్నానం చేసి మళ్ళీ ఎగారు. ఆయన ఆ డాక్టర్ గారు చెప్పిన పనులన్నీ మా వారు చేస్తారు. అది ఆరోగ్యం. మళ్ళీ ఆ డైజెషన్ ప్రాబ్లం అస్సలు ఉండదు. 3ంటికి లేచినప్పుడు అన్నీ పూర్తి చేసేసుకుంటారు. అది మా పిల్లలు కూడా చాలా మెచ్చుకుంటారు, డాడీ ఇది అంతా కూడా చాలా బాగా ఉంటుందని. ఆయన కష్టపడతారు కదండి, ఏదైనా చక్కగా అరుగుతుంది. మళ్ళా కడుపులో ఉండగానే ఇంకోటి తినేయటం అనేది ఉండదు ఆయన చేసే పనికి.
ఆయన ఆరోగ్యానికి ఇప్పుడు వరకు అస్సలు డోకా లేదండి, ఏ అభ్యంతరం లేదు. ఏంటి షుగర్ అనేది తగిలింది 20 సంవత్సరాల కిందట. అప్పుడు ఎలాగుందో ఇప్పుడు అలాగే. ఎవరన్నా అంటారటండి షుగర్ ఏం కాదండి అది లెక్క కాదు అని అంటారంట. కానీ చిన్న పవరు, బాగా పవర్ తక్కువ బిళ్ళ అది మాత్రం వేసుకుంటారండి. ఏది వాడినా ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా అది మానకూడదన్నారని వేసుకుంటారు. అది కూడా ఒక 20 రోజులు మానేశారు. నాకైతే తెలీదు, ఆయన వేసుకుంటున్నారు కావాలనుకున్నాను. తేడా వచ్చింది కొంచెం, అప్పుడు మానకూడదని చెప్పారంట. కొంచెం వెళ్ళండి అని ఆ బిళ్ళ మాత్రం తప్పకుండా మానకుండా పొద్దుటే టిఫిన్ ముందు వేసేసుకుంటారండి. అది ఆయన ఉండే పద్ధతిలో అలా ఉంటారు. ఆ వయసుకి ఇది అరగలేదనో లేకపోతే ఈరోజు ఇలా ఉందనో ఉండదు. అస్సలు ఆ తేడా ఇప్పుడు వరకు పరమేశ్వరుడి దయవల్ల లేదు. ఒకటే ఆయన ఏమంటారంటే, నీ చేత్తో వండి పెడతావో మాకు ఆరోగ్యం. పిల్లలకి ఇప్పుడు వరకు ఇండిషన్ వేయించలేదు, వాళ్ళ కాపురాలు చేసుకున్న పిల్లలు పుట్టేసిన నాకు అలాగే మీ అమ్మ చేతి వంట మనకి గొప్ప ఆరోగ్యం అని అంటారనుకోండి. అయితే అంత ఆరోగ్యంగా ఉన్న మనిషి ఇంతకీ ఈ ఓం శాంతికి వెళ్ళారు కదండి, చెప్పడం మర్చిపోతున్నాను, టైం చూస్తే అయిపోతుంది. ఈ చెప్పారు కదా ఆయన ఇలా చేస్తానన్నారు. ఇలా కాదండి అని చెప్పాను నేను. మనకు ఒత్తించదో మంచి సత్యనారాయణ గారు చేసి చెప్పేవి అని చెబితే మరి విన్నారు కదండి. నేను చెప్తే కాదు, ఇలా నాకులాగా ఇంకొకళ్ళు ఎవరొకళ్ళు ఇద్దరు ముగ్గురు చెప్పాలి, అప్పుడు అవును అని అనుకుంటారనమాట. అనేటప్పటికి దేవుడు ఉంటాడులేండి, అయిన వాళ్ళే సహాయం చేసేస్తారు, అయిన వాళ్ళే మనకి సర్ది చెప్పేస్తారు అని అనుకోకూడదు. దేవుడు ఉన్నాడు. అయితే ఆ గింజలు అయ్యి తెచ్చుకోవటం, గుమ్మడి గింజలు అయ్యినని వెళ్ళారటండి. మాకు కూడా ఇక్కడ ఏదో అంటారు, ఏదో బజార్ అంటారు కదండి, నేను వెళ్ళలేదు ఎప్పుడు, నాకు తెలియదు. వెళ్తేనే ఏమన్నాడంటేనంటండి ఆ కొట్లో, ఇవన్నీ మీకు ఎందుకండి, మీకు అవసరమా, మీకేం అవసరం లేదు, మీరు ఎలాగో చేస్తారని ఈ విధానం అడిగారంట. మీరు చేసేది బంగారం బ్రహ్మాండం, మీకు గుమ్మడి గింజలు వద్దు, పుచ్చ గింజలు వద్దు, పళ్ళు వద్దు, మీరు ఎలాగున్నారో అలాగుండండి, వెళ్ళిపోండి అన్నారంట. అమ్ముకోనకు షాపు పెట్టుకున్న వాళ్ళు అమ్ముకోవచ్చు కదండి, అలా ఎందుకన్నారు వాళ్ళు? దేవుడు అక్కడ ఉన్నాడు. చూసారా, నేను చెప్పుకోలేకపోతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇది ఎంతవరకు వస్తుందో. నిన్న పొద్దుట టిఫిన్ తినకుండా వెళ్ళిపోయారు, టిఫిన్ తిన్నాను. ఇంకా ఎంతో బాధమాట, ఇదేంటి ఇన్ని రకాలు చేసినా బాధపడ్డాను కానీ మొత్తానికి తిండి కాడ ఇది తిన్నా అది తిన్నా అంటున్నారా, ఆయన చేసే పని ఏమో ఇలాంటి పని, బలం కావాలి, తను బలహీనం అయిపోతే ఏమవుతాం, అలా ఎవరు చూస్తారండి, ఎవరు చూడరు. ఏంటి భగవంతుడా ఈయన మనసు మార్చాలి, ఎక్కడి నుంచి వస్తాడు ఈ దేవుడు అనుకుని నిన్న చాలా బాధపడుతూ ఉన్నానండి నేను. సాయంత్రం వచ్చేటప్పటికి అదేమీ ఇది కాదులే, ఇలాగ వెళ్ళాను, మీకు ఎందుకని తిట్టారు, నువ్వు ఎలా పెడతావు అలాగే పెట్టిద్ది అలే అన్నారు, నేను బాధపడుతున్నానని. అప్పుడు నేను అదే చెప్పాను, పొద్దుట టిఫిన్ తింటారు. 3ంటికి లెగిసిన మనిషి మధ్యాహ్నం 10ంటికో 11ంటికో అన్నం తింటాం, క్యారేజీ కట్టుకుని ఏమీ భోజనమే చేస్తామని చెప్పి ఏమీ తినకుండా వెళ్ళిపోతే షుగరు కొంత కొంత ఉంది కదండి. ఎలా ఉంటుంది చెప్పండి అసలు? తెలియాలి కదా, తెలీదు. చెబితే వినాలి. అదేదో నచ్చేసింది. వయసు పెరిగింది కదండి, ఇప్పుడు ఇంకా కొంచెం చేదస్తం కిందే ఉంటుంది, నేనే భరాయించాలి. బిడ్డల్ని ఎలా చూసుకున్నానో ఇప్పుడు బిడ్డలాగా ఉండాలి. కానీ వినకపోతే కోపం వస్తుంది, తిట్టవలసి వస్తుంది, బాధపడవలసి వస్తుంది, ఏడవలసి వస్తుంది కదండి. కానీ దేవుడు అక్కడ ఉన్నాడో ఇవన్నీ మీకు అనవసరం అంటే, హౌస్ గింజలు లేదు, పుచ్చ గింజలు, దోస గింజలు మీకు ఏం అవసరం లేదు, వెళ్ళిపోమన్నారంట. వచ్చేసారు. నిన్న సాయంత్రం రెండు పళ్ళు ఏం తిన్నారో జాంకాయ అది వచ్చారు. నాకైతే ప్రాణం చాలా బాధ అనిపించింది. అప్పుడు ఏంటి టిఫిన్ చేయటానికి పిండి అయ్యి బయట పెట్టుకుని ఉంచుకున్నాను. ఏమంటారో తెలియదు, వద్దన్నారు కదా, అంటే రేపు నుంచి తినేస్తానులే ఇలాగన్నారు అన్నారు. అమ్మాయ దేవుడు ఉన్నాడు అనుకుని ఆ పరమేశ్వరుడికి దండం పెట్టుకున్నాను. ఇలా ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయండి, ఇద్దరే ఉన్నప్పుడు ఒకరి గురించి ఒకరికి ఇబ్బందులు ఉంటాయి. కానీ భార్య భరాయించాలి, తప్పదు, కాదన్నాను. పిల్లలకని చెప్పుకుంటే పెద్దదైపోతుంది తెలుసండి, సమస్య ఇంకా పెద్దదైపోతుంది, అదేమి సర్దుబాటు అవ్వదు. అనుభవంతో నేను చెప్తున్నాను, ఎవరికాళ్ళు తెలుసుకుని ఒకసారి చెప్పుకుని రెండుసార్లు చెప్పుకుని అతనుంటే నీ బతుకు కాబట్టి రక్షించుకోవాలి, కాపాడుకోవాలి, బాధపడాలి. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.